BakthaKotiకి స్వాగతం. ఈరోజు ఎర్రన్న గుట్ట అంటే సిద్దిపేట నుంచి ఒక 4 నుంచి 5 కిలోమీటర్ ఇర్కోడు గ్రామం దగ్గరలో ఉన్నటువంటి ఇర్కోడు గుట్ట దగ్గరికి వచ్చాము. సో ఇక్కడ రామభక్తులు మొన్న చేసినటువంటి ఏదైతే ఇంటింటికి ప్రచారం చేస్తూ అక్షంతలు ఏవైతే వితరణ చేశారో, సో ఆ కార్యక్రమాన్ని ముగించుకున్నటువంటి సందర్భంగా ఇక్కడ వాల్మీకి ఆలయంలో ఉన్నటువంటి, అంటే ఇక్కడ ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆలయంలో ఉన్నటువంటి కొందరు భక్తులు వీళ్ళకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ
ప్రాణ ప్రతిష్ఠ కొరకు ప్రతి గడప గడపన చేరవేసిన ప్రతి ఒక్క హిందూ బంధువుకు, కార్యకర్తలు కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ అంటే ఈ భారతదేశమే కాకుండా ప్రపంచంలో అన్ని దేశాలు కూడా ఒక పండగ వాతావరణం సృష్టించి దసరా ఒక దీపావళి, ఒక సంక్రాంతి యొక్క కనుల పండుగగా కనిపించింది. ఈ యొక్క దీంట్లో కార్యక్రమంలో మనలాంటి వాళ్లకు ఈ యొక్క పాలు పంచుకోవడానికి చాలా సంతోషంగా నేనైతే ఫీల్ అవుతున్నాను. మీరు కూడా అలాగనే ఫీల్ అవుతున్నారని అనుకుంటున్నాను. ముఖ్యంగా మనం చేసినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో అది మీకు ఎలా అనిపించిందో ఒకసారి మీ అందరూ కూడా బాగానే ఉంది కదా. ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేద్దాంగా ముందు ముందు. అయితే మనం ఎవరైతే ఏ గల్లీకైతే అక్షితలు వితరణ చేసినామో ఆ గల్లీలో ఒకటి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అలా, ఎందుకంటే మామూలుగా ఇక్కడ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. కొందరు ఈ అక్షితలతోటే మనకు దగ్గరయ్యారు. ఈ అక్షితలు రామయ్య అక్షితలతోటి దగ్గరయ్యారు కాబట్టి వాళ్ళను కూడా జోడించుకొని ఆ ఏరియాలో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని రేపు రేపు జరగబోయే కార్యక్రమాలకు నెలలో ఒక్కసారైనా మనం అందరం కలుసుకునే ఏర్పాటు చేసుకుందామా వద్దా? పక్కా. సిద్దిపేటలో నగరం గురించే మాట్లాడుతున్నాము. ఇక్కడ నగరం వాళ్ళే వచ్చారు కాబట్టి నగరంలో ఉన్నటువంటి గల్లీలో, బస్తీలో ఎవరైతే ఎన్ని బస్తీలలో కార్యక్రమాలు చేసిరో వాళ్ళందరం కూడా ప్రతి బస్తీకి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఈ బస్తీల వారీగా అందరం కలిసి ఒక నెలకు ఒక్కసారి మీటింగ్ పెట్టుకుందాం. ఏమంటారు? ఇది ఎందుకంటే మంచికి రామ రాజ్యం రాబోయే కాలం ఉంది కాబట్టి, ఇప్పుడు మంచి వాతావరణం ఉంది కాబట్టి మనం అందరం కూడా ఏకతాటిపై ఉంటేనే రేపు రేపు ఎవడైనా విధర్మీయుడు ఉంటే మన దేవుళ్ళని కించపరిచే విధంగా కావచ్చు, మన దేశాన్ని కించపరిచే విధంగా కావచ్చు. మనం ఆల్రెడీ సోషల్ మీడియా అందరం యాక్టివ్గా ఉన్నాం, రకరకాలు చూస్తూ ఉన్నాం. కాబట్టి వీళ్ళందరూ ఎదుర్కోవాలంటే మనందరం ఏకతాటిపై ఉండాలా వద్దా? కాబట్టి మనందరం కూడా ఎవరైతే ఎక్కడైతే పనిచేసిరో, అక్షితలు వితరణ చేసిరో అక్కడ ఒక గ్రూప్ క్రియేట్ చేసి మనమే 10 మంది అక్కడ నుంచి ఎవరైతే కొత్తగా వచ్చిన జోడించుకొని వాళ్ళని కూడా గ్రూప్లో పెట్టుకొని మనం ఒక ఐక్యతగా సిద్దిపేట అనేది ఒక మన అయోధ్య వాళ్ళకు కూడా తెలిసేవారిగా ఆ విధంగా కార్యకర్తలను పెంచుకుందాం మనం. ఎందుకంటే రేపు రేపు మొన్న చూడండి, మన జెండాను మన తోరణాలను కట్టుకుంటా ఉంటే మా మీద లాఠీ చార్జ్ జరిగింది. అక్కడ మేము విధర్మీలో కానీ వేరే వాళ్ళ కానీ ఏం ఆటంకం లేదు. శాంతియుతంగానే రామ మందిరం సాధించుకున్నాము, శాంతియుతంగానే రామ మందిరం కట్టుకున్నాము, శాంతియుతంగానే ఉన్నాము. ఇప్పుడు కూడా మంచి మాటతోటే కట్టుకున్నాం, మంచిగానే కొట్లాట పంచాయతీ లేకుండా. అదేవిధంగా కూడా మొన్న కూడా కార్యక్రమాల్లో తోరణాలు కావచ్చు, జెండాలు కావచ్చు, సిద్దిపేట మొత్తం అలంకరణ కూడా చాలా చక్కగా దిద్దారు కార్యకర్తలు కూడా. చాలా సంతోషంగా ఉంది. ఏ గుడికాడ పోయినా అన్నదానం, ఎక్కడ పోయినా వందల మంది, ఎక్కడ పోయినా అది జాతర.
ఇది ఎక్కడిది వాతావరణం అని చూస్తే ఆ అయోధ్య రామయ్యనే దిగచ్చి అందరికీ ఆ ఒక ఊర్లే వర్షాలు పడితే పంటలు పండి ఎక్కడైతే పండుగ చేసుకుంటారో ఆ విధంగా అయోధ్య రామయ్య వచ్చి ఈ ప్రజలకు కూడా అందరికీ అన్నం పెడుతున్నా అన్న విధంగా కనుల పండుగ సంతోషంగా ఎంతో చక్కగా చేశారు. అలంకరణ కూడా, భోజనాలు కావచ్చు, పూజలు కావచ్చు, రకరకాల ఎవరి ఇష్టం వచ్చినట్టు వారి అభివృద్ధిగా ఏ గల్లీ ఏ బస్తీలో గుడి ఉంటే ఆ గుడిలో చాలా చక్కగా చేశారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ముందు ముందు కూడా అన్ని పండుగలు కూడా మన హిందువులు అందరం కూడా కలిసి కట్టుగా చేసుకోవాలని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ముఖ్యంగా మీరు గల్లీలో ఎవరైతే లక్షింతలు వితరణ చేశారో వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్ తీసుకొని మనం అందరం కూడా ఆ గల్లీలో అందరూ ఏ బస్తీకి ఆ బస్తీ ఒకటైపోయి అన్ని బస్తీలు కలిపి సిద్దిపేటలో ఉన్నటువంటి అన్ని బస్తీలు కలిసి నెలకొక్కసారైనా మీటింగ్ పెట్టుకొని మనం అందరం కలుసుకొని మంచి మంచి చెడులు అంటే మన గల్లీలో ఏం జరిగింది, మన మంచి జరిగింది, చెడు జరిగింది చెప్పుకుంటా ఉంటే రేపు పొద్దుగాల నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు కూడా అందరం ఏకతాటి మీద ఉంటే మనల్ని జెండా కాదు నీ ఇష్టం ఏ పని చేసుకున్నా అడిగేటోడు ఉండడు. ఎందుకంటే వీళ్ళు నిలగానే మసీదులో ఎంతమంది ఉంటారో వీళ్ళు కూడా గుడి లెక్క అంతమంది తయారయ్యారు అని చెప్పి వస్తుంది. ఈ వాతావరణం ఇప్పుడే ఉంది కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దామని నా ఉద్దేశం. ఏమంటారు మిత్రులారా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఈ యొక్క ఎర్రన్నగుట్ట అభయ హనుమాన్ దేవస్థానాన్ని స్థాపించిన మా భద్రయ్య స్వామి గారికి పాదాభివందనాలు, మరియు వాళ్ళ శ్రీమతి గారు కూడా పాదాభివందనాలు. వాళ్ళ కుమారుడు కూడా ఈ మధ్యనే ఇక్కడ ఉండి చక్కగా అన్నదానాలు రకరకాల సేవా కార్యక్రమాలు మొదలు పెడుతున్నాడు. ఆయన కూడా పేరు నమస్కరిస్తా ఉన్నాను.
జై శ్రీరామ్.
వీళ్ళ ఒక సంకల్పం, ఆ హనుమయ్య భక్తులు కాబట్టి, ఆ హనుమయ్య రామయ్య భక్తులు కాబట్టి, ఈ హనుమయ్య భక్తులకు ఒకటి సంకల్పం, రాత్రి రాత్రే ఎవరైతే అక్షింతలు పంచారో ఈ రామ భక్తులు ఎవరైతారో వాళ్ళకు ఒక శాల్వా సన్మానం చేయాలని చెప్పి వాళ్ళ ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన నా దృష్టి తీసుకొచ్చారు, అది మీకు చెప్పాను. ఈరోజు వాళ్ళ కొడుకు, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ చేతుల మీదుగా మీ అందరు కూడా శాల్వా సన్మానం ఉంటుంది. జై శ్రీరామ్.
చెప్పండి.
ఇప్పుడు ఇంతకుముందుకే రాజారాం గారు గుర్తు చేశారు కదా, మనకు అంటే నెలకోసారి కలవడం ఇట్లా ఈ విధంగా కార్యక్రమం ఏవైనా చేసుకోవచ్చు. అయితే నార్మల్గా కలుద్దామనే దానికన్నా ఏదైనా భజన రూపంలో, అంటే ఆ రోజు మనం ఒకరోజు ముందు కలుస్తాం అనుకుంటే భజన ఒక గంట సేపు భజన పెట్టుకొని ఆ తర్వాత భోజనాలు పెట్టుకున్నాం. తర్వాత ఈ విధంగా సామూహిక హారతి, ఇప్పుడు దేవాలయం ఉన్నాయనుకోండి, మన బస్తీలో ఇంత దూరం నుంచి బస్తీల నుంచి వచ్చాము, అక్కడ బస్తీలలో ఎక్కడైతే దేవాలయం ఉంటుందో దేవాలయంలో అందరము కుటుంబంతో సహా అక్కడికి వచ్చి సామూహిక హారతి లాగా కూడా మనం అట్లా ఏర్పాటు చేసుకోవాలి.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్య రామ ప్రశాంత్ కుమార్ నా పేరు, హిందువాహిని జిల్లా ప్రచారకులు.
జై శ్రీరామ్.
మొన్న జరిగినటువంటి అయోధ్య రామ మందిర అక్షింతల ప్రోగ్రాం ప్రతి గడపకు అయోధ్య రామ మందిర అక్షింతలు పోవాలని చెప్పేసి మనం సంకల్పం తీసుకున్న తర్వాత ఈ ప్రతి గడపకు మనం చేరుస్తామా చేరువమా అని చెప్పేసి ఆలోచన వస్తే అది చేర్చగలుగుతామని చెప్పేసి 22 తారీఖు నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఒక 2-3 రోజులు డైలమా సిద్దిపేట టౌన్ మాత్రం డైలమాలో ఉండే. అదే పల్లెటూరుకి వెళితే ఆడ వాళ్ళకు ఒక కమిటీ ఏర్పడి గుడి ఉంది, వాళ్ళ గుడి నుంచి వాళ్ళు పెద్ద పెద్ద మంచిగా తీసారు. కాకపోతే మనది ఏమైందంటే లాస్ట్ 5 రోజులు 10 రోజుల ముంగటి నుంచి ఊపొచ్చి మనం కార్యక్రమాన్ని ముందు తీసుకుపోయినాం. ఈ కార్యక్రమం ముందు తీసుకోకపోతే మనకు ఏదైతే మన కార్యకర్తలు ఉన్నారో ఈ కార్యకర్తలతోటి దాదాపు ప్రతి బస్తీలో మనకు మినిమం ఒక 8 నుంచి 10 మంది బస్తీ వాళ్ళు దొరికారు. ఆ రామభక్తులు కావచ్చు, అయ్యప్ప స్వామి మాలలు కావచ్చు, హనుమాన్ మాలలు వేసే వాళ్ళు కావచ్చు, మిగతా వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళను వాళ్ళ ధార్మిక కార్యక్రమాలు ఉంటూనే మన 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 ఆర్గనైజేషన్కి మనకు పనికొచ్చే విధంగా మనం తీసుకొచ్చుకుంటే.
అంటే పితృవాక్య పరిపాలన. రామాయణ రచించింది వాల్మీకి అది. దాంట్లో తల్లి తండ్రి కుటుంబం, వానరులు, ఉడత ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసేది, ప్రతి ఒక్కరు చేసేది. దాని ఏం చేసారు? లాస్ట్కి ఏమొచ్చింది? చెడు మీద మంచి, అధర్మం మీద ధర్మం గెలిచింది. రామాయణం కూడా ఈరోజు మన వెనకట మన జమాన్లో అది బాబర్ కావచ్చు, ఔరంగజేబు కావచ్చు, మహమ్మద్ ఖిల్జీ కావచ్చు, ఏమో కావచ్చు, ఒక శివాజీ అనేవాడు ఉండి ఒక హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసింది. ఆయనను మనం తీసుకొని మనలో ఒక హిందూ శివాజీలో విధంగా చేసి రాజారాం కావచ్చు, ఆయన దెబ్బలు సీనన్న కావచ్చు, ఏదైనా కాబట్టి ఒక ఇక్కడ ఒక గ్రామాన్ని ఒక 5 గుళ్ళు అవుతున్నాయి. మేసటి వాళ్ళు ఉండాలి, సహకారం ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఇంత తపన పడ్డారు, మోదీ ప్రైమ్ మినిస్టర్ అని ఇలా గుడి కట్టించి ఇంకోళ్ళు మన వైఎస్ఆర్ వాళ్ళు సాయం చేస్తారు, కరసేవకులు ఉన్నారు. ఇంతమంది ప్రతి ఒక్క గ్రామానికి, ఒక విలేజ్కి, ప్రతి ఒక్క దానికి ఈ రామాయణం అంటే ఏంది, రాముడు అంటే ఏంది, అయోధ్య ప్రతి ఒక్కరు తెలిసిపోయింది. లాల్ కృష్ణ అద్వానీ చేసినప్పుడు అప్పుడు రథయాత్ర చేసినప్పుడు ఇంత అంత తెలియదు, ఇంత నెట్వర్క్ లేదు, ఏం లేదు. ఇంత తర్వాత కూడా మనం ఇంత వెనుకబడి ఎందుకున్నాం? మీరు సేవ చేసిన దాంట్లో గుడి కట్టడంటే అందరు కడతారు, అడకడతారు, ఏదో చేస్తారు. కానీ మీరు ముందట నుండి ప్రతి ఒక్క అక్షతలు ఇంటింటికి పంపించి చాలా ఇది చేసింది. నాకు ఇది బాగా బ్రహ్మాండంగా అనిపించింది. అదే ప్రేరణతోటి నేను రాజారామ శ్రీనారాయణ కలవగాల్సింది. అదే చిరు సన్మానం, ఇది పెద్ద ఇదని కాదు, కానీ ఇటువంటి కర్మ సన్మానం చేసుకోవాలి అన్న. ఇప్పుడు ఇంటింటికి భజనలు ఇండియా చేసుకునే కార్యక్రమానికి అన్నీ చేసుకుందాం. అన్నీ ఏదైనా మనం అనుకుంటేనే అయితే, అనుకుంది కాదు, ఏది కాదు.
సాధ్యమైనంత వరకు మనం సంఘటితంగా అందరూ ఒకటే ప్రయత్నమే చేద్దాం. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. భగవంతుడి 5 ఏళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చింది, దీన్ని సద్వినియోగం చేసుకుందాం. ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడే ఏం లేదు. జై శ్రీరామ్.
అదేవిధంగా మనం ఈరోజు మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎప్పుడు కలుద్దాము, ఇప్పుడు అన్ని బస్తీలు కూడా రాలేదు కాబట్టి వాళ్ళని కలుసుకొని మధ్యలో మీటింగ్ పెట్టుకుందాం అనేది ఒకసారి మనం ఇప్పుడు అనుకుందాము. దయచేసి ఇప్పటికైనా వాట్సాప్ క్రియేట్ చేసుకోండి. ఉన్నవాళ్ళు ఇక్కడ గల్లీకి ఒకరు వచ్చినా కానీ ఆ గల్లీలో ఇంకో 10 మందిని వేసుకొని చేసి విషయాలు వాళ్ళకి తెలియజేయండి. మధ్యలో ఒకసారి మీటింగ్ పెట్టుకొని మనం డేట్ ఫిక్స్ చేసుకుందాం. ఒక వేదిక హనుమాన్ టెంపుల్ అని ఫిక్స్ చేసుకొని మాట్లాడుకుందాం. ఇప్పుడు అందరు కూడా వీళ్ళు అందరు కూడా సన్మానిస్తారు. జై శ్రీరామ్. హిందూ ధర్మంలో మన గౌరవపరిచి చేశారు.
మధుసూదన్ రెడ్డి, Siddipet.
చెప్పండి అన్న, మీ విషయం చెప్పండి, మీ విషయం చెప్పండి.
ఇగో ఈ అన్న మన్సూర్ రెడ్డి గారు అని ఆటో నడుపుతాడు. పాపం ఈయన కూడా చిన్నపిల్లలే ఉంటారు. ఆటో నడుపుకొని కుటుంబాన్ని పోషించుకుంటాడు. దాని తర్వాత సాయంత్రం కాగానే ఏదైతే రైతు బజార్ ఉందో పిల్లలు పట్టుకొని దాని నిండా కూరగాయలు పారేస్తారు కదా రైతు బజార్ బంద్ కాగానే, అవన్నీ కూడా కలెక్ట్ చేసుకొని ఆటోలు వేసుకొచ్చుకుంటాడు. అవి వేసుకొచ్చి గవర్నమెంట్ గోశాల, మన ఇదేముంది కోట్లింగాల గోశాల, ఈ గోశాలలో వాటికి రోజు కూరగాయలు సప్లై చేస్తాడు, గోసేవ చేస్తాడు.
కోటి.
చిన్న పిల్లలతో పట్టుకొని ఈయననే అమలు పని చేస్తాడు.
రైతులే
గారని విశ్వ హిందూ పరిషత్ జిల్లా మఠమందిర్ ప్రముఖ్.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మొత్తం గుళ్ళల్లో ఎటువంటి కార్యక్రమాలు అయినా కానీ పూజలు కానీ మొత్తం అలంకరణ కానీ ఆయనే చేస్తాడు.
జై శ్రీరామ్. నా పేరు పొదిల శ్రీనివాస్, మా సిద్దిపేట. నేను విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రచారంగా పనిచేస్తున్నాను, జిల్లా ప్రచారం.
ధర్మ ప్రసార్ విభాగ్ అంటే ధర్మ ప్రసార్ అనేది ఏంటంటే ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు కదా, మతం మారిన వాళ్ళు ఈ జిల్లా మొత్తంలో మతం మారిన వాళ్ళు ఎవరైనా ఉంటారో ఇది ఆ పర్యటనలో భాగంగా వెళ్ళి మొన్న రీసెంట్గా మేడిపల్లి 25 కుటుంబాలను మన హిందూ ధర్మంలోకి తీసుకొచ్చి గౌరవపరిచి చేశాం.
అంటే నా ఆధ్వర్యంలో 2 ప్రోగ్రాంలు అయినాయి.
జరుగుతాయి
ఒకటి ఒక 25 కుటుంబాలు ఒకసారి, ఒకసారి 15 కుటుంబాలు ఈ ఇయర్లో.
ఈ ఇయర్లో రెండు.
అది కూడా నేను కూడా సంతోషంగా భావిస్తున్నాను.
సంతోషం. గౌరవ.
నా పేరు గ్యాదర్ రాజారాం, విశ్వ హిందూ పరిషత్ మెదక్ విభాగ్ సహకార్యదర్శి. మెదక్ విభాగ్ అంటే 3 జిల్లాలకు సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ 3 జిల్లాలకు సహకార్యదర్శిగా పనిచేస్తాను. ఎక్కడ ప్రాబ్లం వచ్చినా, ఏ రాత్రి ప్రాబ్లం వచ్చినా కానీ, ఏ కార్యకర్త ఫోన్ చేసినా పోలీస్ స్టేషన్లో కావచ్చు, ఎక్కడ కానీ ఈ ధర్మం వైపే నడుస్తా ఉన్నాను గత 10 సంవత్సరాలుగా. జై శ్రీరామ్.
స్వామి ఆశీస్సులు ఉండాలా మీకు అందరికి.
ధర్మశాల వాళ్ళ ధర్మశాల పంపించడానికి పంపి అని చెప్పేసి మా కొడుకును అసలుకే పండగ ఆధ్వర్యంలో పంపించడం జరిగింది.
లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూసాం కదా, ఇక్కడ ఎర్రన్న గుట్టలో జరుగుతున్నటువంటి కార్యక్రమము చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నిజంగా అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించినటువంటి తరుణంలో మోడీ గారు చేసినటువంటి ఒక స్పెషల్ ఏంటంటే అక్కడ ఎవరెవరైతే ఆలయ నిర్మాణానికి సేవ చేసినటువంటి కష్టం పని చేసినటువంటి వాళ్ళందరిపైన పూల వర్షం కురిపించి వాళ్ళని ఆనందింపజేశారో అలాంటి తరుణమే ఇప్పుడు కూడా ఏర్పడిందని ఇందాకే భక్తుల మాటల్లో మనం విన్నాం. అయితే విషయం ఏంటంటే నిజంగా రాముల వారిని ఆ ఆలయాన్ని నిర్మించినటువంటి ఆనందంలో అక్షంతలను వితరణ చేయడానికి ఇంటింటికి వెళ్ళినటువంటి ఈ కరసేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సేవను గుర్తించి ఈ ఆలయానికి సంబంధించినటువంటి వారు, సో వాల్మీకి ఆలయానికి సంబంధించినటువంటి ఈ ఆలయ సిబ్బందులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కండువతో వాళ్ళని సన్మానించినటువంటి పరిస్థితులు.
వాల్మీకి ఆశ్రమం.
అయితే ఈ కండువ సన్మానంతో వాళ్ళను ఇంకా ప్రోత్సహించి వాళ్ళు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం నిజంగానే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ చుట్టుపక్కల కూడా చాలామంది చాలా సేవా కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళు ఉండి ఉంటారు. వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళకు ఇలాంటి సేవా కార్యక్రమాలను కానీ లేకపోతే వాళ్ళను గుర్తింపజేసినటువంటి ఇట్లాంటి చేయడం వల్ల, ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళకు మరిన్ని ప్రోగ్రామ్స్ కావచ్చు, మరిన్ని ఆలయ సంబంధించినటువంటి పండుగల్లో కానీ వాళ్ళు వచ్చి వాళ్ళు చేసేటువంటి సేవలు మరింత పెంపొందింపుకున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇలాంటి సేవలు చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. BakthaKoti మీ చిరంజీవి.